హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక చిన్న మెమరబుల్ వ్లాగ్ని మీతో షేర్ చేస్తాను. మామయ్య చనిపోయిన తర్వాత కొన్ని రోజులకి బాబాయ్ది వర్ధంతి రోజు వచ్చిందనమాట. babai అంటే మా నాన్న వాళ్ళ తమ్ముడు, అట్లనే అత్తమ్మకి తమ్ముడు.
యాక్చువల్గా ఈ vlog మీతో ఎప్పుడో షేర్ చేయాలి, కానీ ఇంకా లేట్ అయిందనమాట, నేను చూసుకోలే వీడియోని. సో ఇప్పుడైతే షేర్ చేస్తాను. మామయ్య చనిపోయిన త్రీ మంత్స్ తర్వాత
భద్రాచలంలో అస్థికలు కలపడానికి అయితే వెళ్ళొచ్చినాం. ఫస్ట్ మంతే వెళ్ళాలి యాక్చువల్గా, కాకపోతే అప్పుడు పండుగ వచ్చిందనమాట, సో కుదరలేదు. త్రీ మంత్స్ తర్వాత అస్థికలు కలిపొచ్చి ఇంకా అయితే వదిలిపెట్టినాం. అసలు ఇల్లులు కూడా దొరకలేదనమాట. ఇంకా దగ్గరలో మనకు అవైలబుల్ ఉన్న దాంట్లోకి అయితే వెళ్ళినాం అనమాట. అది కూడా చూపిస్తాను మీకు వీడియో లాస్ట్ ఎండింగ్లో. అయితే ఇల్లు మారడానికన్నా ముందు ఇంకా బాబాయ్ది వర్ధంతి వచ్చింది. babai చనిపోయి అయితే సిక్స్టీన్ ఇయర్స్ అవుతుంది, అంటే టూ థౌజండ్ ఎయిట్లో చనిపోయింది అనమాట, దాదాపు సిక్స్టీన్ ఇయర్స్ అనుకుంటా.
అయితే మీకు డౌట్ రావచ్చు, మా babai వాళ్ళు బొల్లికుంటలో ఎందుకున్నారు అత్తమ్మ దగ్గర అని అంటే, అత్తమ్మ పెళ్ళైన తర్వాత కొన్ని ఇయర్స్కే పిల్లలు పుట్టలేదంట, కొంచెం లేటుగా సంతానం అయితే అయింది అత్తమ్మకి. అంటే మా హస్బెండ్ ఇంకా మా బావ వాళ్ళకి గిట్ట లేటుగా పుట్టిల్లంట. ఆ టైంలో తమ్ముడిని తీసుకెళ్ళిందంట. అట్లా మా babai అక్కడే ఇంకా marriage అక్కడనే మొత్తం సెటిల్ అనమాట. అట్లా అక్క తమ్ముళ్ళు పక్క పక్క ఇల్లులు ఉంటాయి, పక్కనే కలిసి ఉంటారు అనమాట. అట్లా మా babai అయితే అక్కడ ఉన్నాడు. అక్కడ ఉన్నప్పుడే కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చి ఇంకా చనిపోయిండు. కరెక్ట్ రీజన్స్ అయితే ఇంకా నాకు కూడా తెలియదు, అప్పుడు నేను కూడా చిన్నదాన్నే. అయితే మీరు ఎప్పుడైనా విలేజ్లో నేను vlogs తీసినప్పుడు గమనించి ఉంటారు, పొడుగ్గా ఉంటుంది ఇల్లు, కాకపోతే దారులు రెండు ఉంటాయి. చూస్తేనేమో మొత్తం అక్కడికి ఇక్కడికి ఒకే ఇల్లు లాగా కనిపిస్తుంది. అట్లా అటు సైడ్ babai వాళ్ళు ఉంటారు, ఇటు సైడ్ మేము ఉంటాం అనమాట. సో ఇది ఇంకా ప్రిన్స్ అయితే ఫస్ట్ టైం అప్పుడప్పుడే నడుస్తుంది అనమాట. అట్లా ఇక పత్తి చేనులో మొత్తం తిరుగుతా అంటే కాసేపు అయితే నేను ఇంకా వీడియో తీసిన. ఫస్ట్ అక్క బావ వాళ్ళు రాలేదు, కొంచెం ఏదో ఇంటి దగ్గర పని ఉన్నది అని కాసేపు ఆగి వచ్చిళ్ళు అనమాట. వాళ్ళు ఇప్పుడే వస్తారు. ఇంకా మా చెల్లి అయితే దగ్గరలో లేదు, అది స్టడీస్కి హైదరాబాద్లో ఉన్నది. ఎగ్జామ్స్ ఏమో జరుగుతాయి అనుకుంటా, ఎందుకో రాలేదు అసలు, నాకు ఐడియా లేదు. ఆ రోజైతే ఇంకా పిన్ని, తమ్ముడు, అత్తమ్మ, ఇంకా మేము బావ వాళ్ళు ఫ్యామిలీ అందరం కలిసి ఇక్కడికైతే వచ్చినాము. ఫస్ట్ ఇంకా గోరి దగ్గర ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫార్మాలిటీస్ ఉంటాయి. అంతా క్లీన్ చేసి పూజ అదే దండేసి పూలు పెట్టి, ఇంకా ఆ తర్వాత మనం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న వంటలన్నీ గోరిలోకి లోపలికి వేస్తారంట.
లోపలికి ఒక హోల్ లాగా ఉన్నది, మీకు చూపిస్తాను నేను తర్వాత. ఈ ఇంత ఫార్మాలిటీస్ అయితే నేను ఎప్పుడు దగ్గర నుంచి చూడలేదు, ఇదే ఫస్ట్ టైం డీటెయిల్గా చూడడం. నానమ్మ అప్పుడు కూడా వేసిలు కానీ అంత గమనించలేదు నేనైతే. మా babai అంటే మా ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి ఇష్టం. అసలు నాకు కూడా సరిగ్గా ఊహ తెలీదు, కానీ ఆయన పలకరింపులు అవన్నీ అయితే నాకు ఇప్పటికే గుర్తుంటాయి. తెలంగాణలో పాతకాలంలో అమ్మను అవ్వ అని పిలిచేటోడు. అంటే వాళ్ళ అమ్మని అవ్వ అని ఎట్లా పిలుస్తారో మమ్మల్ని కూడా ఆడపిల్లల్ని అవ్వ అవ్వ అని పిలిచేటోడు అనమాట. అంటే భవానవ్వ, ఇందిరవ్వ, తినురా అవ్వ ఇట్లా చెప్పేది. మీకు ఎట్లా రీచ్ అవుతుందో ఏమో కానీ అందులో ఒక రకమైన ఎఫెక్షన్ అనేది ఉంటుందన్నమాట. ఆ పిలుపులు ఇప్పటికి గుర్తుంటాయి. అంటే ఫస్ట్ టైం నేను హాలిడేస్ కోసం బొల్లికుంటకు వెళ్ళినా అంటే మా babai పిలిస్తేనే వెళ్ళిన. వెళ్ళి ఒక వన్ వీక్ అట్లా ఉన్నా. అప్పుడు అప్పుడు పెద్ద గ్లాస్ నిండా పాలు పోసి ఖచ్చితంగా తాగాలని చెప్పేది అనమాట. అంతవరకు నాకు కొద్దిగా ఎక్కువ అలవాటు ఉండకపోయేది. తాగాలి, తాగితే హెల్త్కి ఇట్లా మంచిది అని నేర్పించింది మాత్రం మా బాబాయే, నాకు ఇంకా గుర్తుంటుంది. సో ఇట్లా కొన్ని కొన్ని మెమరీస్ అనమాట బాబాయ్తోని. ఇప్పటికే అనిపిస్తుంది మా babai ఉంటే బాగుండేది కదా పక్కనే. అంటే అప్పుడేమో జస్ట్ హాలిడేస్కి ఇట్లా వచ్చి అట్లా వెళ్ళిపోయేది కదా. ఇప్పుడైతే ఎప్పటికీ వెళ్ళినప్పుడల్లా కనిపించేది, మాట్లాడేది ఇట్లా అని అనిపిస్తుంది. కానీ ఇంకా లేడు, మిస్ అయినాం. అత్తమ్మకైతే తమ్ముడు అంటే ఇంకా ప్రాణం. చెప్పాలంటే ప్రతి విషయాలలో గుర్తు చేస్తుంది. మా తమ్ముడు ఉన్నప్పుడు ఇట్లా చేసేది, ఇవి తెచ్చేది, అది అట్లా చేసేది అని ప్రతి మెమరీస్ని గుర్తు చేసుకుంటే ఏడుస్తుంది. ఇంకేం చెప్తుందంటే ప అత్తమ్మ ఒక్కతే కదా అప్పుడు, ఇంకా పిల్లలు లేరు. ఫస్ట్ నుంచే వ్యవసాయం పనులు అనమాట. బాగా వ్యవసాయ పనులు చేసి అలసిపోయి వస్తే మాకు అన్ని పనులలో హెల్ప్ చేసేదంట. ఒక్కొక్కసారి ఫీవర్ వచ్చి పడుకుంటే బట్టలు కూడా ఉతికేదట చెప్తుంది. అది విన్నప్పుడే ఇంకా మనకు అర్థమైపోతుంది వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ ఎంత క్లియర్గా ఉండేది అనేది. అట్లా చాలా ప్రేమ అనమాట తమ్ముడి పైన. నా పిల్లలతో పాటు తమ్ముడు, తమ్ముడు పిల్లలు అనుకున్నాం. కానీ మా తమ్ముడు మధ్యలోనే ఇట్లా మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిండని బాగా ఏడ్చింది. ఇంకా మావయ్య చనిపోయినప్పుడు కూడా బాగా గుర్తు చేసుకున్నది అనమాట. మావయ్య కూడా బాబాయ్కి బాగా సపోర్టివ్గా మంచిగా కలిసిమెలిసి ఉండేవాళ్ళంట ఫ్యామిలీ అంతా. అప్పుడంతా మేము చిన్నవాళ్ళం. మిడ్ నైట్ చనిపోయిన babai అయితే మేము నెక్స్ట్ డే మేము ఎక్స్ ఎక్స్కర్షన్ వెళ్ళే వాళ్ళము. బ్యాగ్ అంతా ప్యాక్ చేసుకుంటాను. ఎర్లీ మార్నింగ్ సిక్స్ సెవెన్కే బస్ స్టార్ట్ అయ్యి వెళ్తుందని చెప్పిళ్ళు మా స్కూల్ నుంచి. ఆ టైంలో మధ్యరాత్రి మేము సర్దుకుంటాను. ఆ టైంకి ఫోన్ వచ్చింది. అంటే నెక్స్ట్ డే వెళ్తాను కాబట్టి అన్నీ సర్దుకోవడాలు ఉంటాయి కదా, అట్లా లేట్ అయింది మేము పడుకోవడానికి. అట్లా ఫోన్ వచ్చేసరికి మేము వచ్చేసినాం. వచ్చే వరకే చనిపోయిన అనమాట. అప్పుడు అనిల్ ఏమో హాస్టల్లో ఉండి చదువుకుంటున్నాడు. ఆయన నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చిండు. ఎందుకంటే స్కూల్ నుంచి పర్మిషన్ వెళ్ళడానికి, ఆల్రెడీ వీళ్ళందరూ డిసప్పాయింట్లో ఉంటారు, ఇంకా వెళ్ళడానికి ఏడ్చుకుంటూనే ఉంటారు కదా, వెళ్ళడానికి ఎవరు లేరు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఎవరో వెళ్ళి సార్ దగ్గర పర్మిషన్ తీసుకొని ఆయన తీసుకొచ్చిళ్ళు. ఆయన ఏడ్చిన ఏడుపు అయితే నాకు ఇంకా గుర్తున్నది. మా ఇంటికి రావడానికి అక్కడ రోడ్డు దగ్గర కార్నర్ మూల ఇట్లా క్రాస్ అవుతాం కదా, అక్కడ ఒక ట్యాంక్ ఉంటుంది, అక్కడ నుంచి మొదలైంది ఆయన ఏడుపు. ఆటో దిగగానే మావయ్య మావయ్య అనుకుంటా రోడ్డు పొడుగుతా ఏడ్చుకుంటూ ఉరికొచ్చిండనమాట. అంత ఇష్టం అంటే వీళ్ళకి. అంటే వీళ్ళు పుట్టిన తర్వాత కూడా babai అక్కడే ఉన్నాడు కాబట్టి వీళ్ళకి స్నానాలు చేపించి రెడీ చేపించి స్కూల్కి పంపించేదంట. అట్లా వీళ్ళ బాండింగ్ అనేది ఉన్నదన్నమాట. మామయ్య అంటే అంటే మిగతా వాళ్ళతో పోల్చుకుంటే ఈ మావయ్య అంటే బాగా ఇష్టం. అన్ని బాగోగులు చిన్నప్పటి నుంచి అమ్మా నాన్నలతో సమానంగా వీళ్ళని కూడా చూసుకున్నాడు కాబట్టి అట్లా అన్నమాట.
తర్వాత ఇంటికి వచ్చేసి babai ఫోటో దగ్గర దండం పెట్టుకున్నాం అందరం పూలేసి. వెంటనే కాసేపటికి అనిల్ కనిపించలేదు. అందరం ఒక చోటు ఉంటే ఆయన ఏం చేస్తాడు ఇంట్లోకి వెళ్ళి అని చూసరికి ఆయన చాలా ఎమోషనల్ అయ్యిండు. అసలు అన్నీ ఒక్కసారిగా గుర్తొచ్చినాయి అని చెప్పిండు. నాకైతే ఆయనను చూస్తే నాకు కూడా ఏడుపు వచ్చింది.
వామ్మో! ఇంకా ఇప్పుడు మాట్లాడుతుంటే నాకు కూడా ఆటోమేటిక్గా ఏడుపు వస్తుంది అనమాట. అవన్నీ గుర్తు చేసుకుంటూ మాట్లాడుతాను కాబట్టి నా వాయిస్ అసలు హైలో రావట్లేదు. ఎంత ట్రై చేసినా కూడా ఇంత లోగానే వస్తుంది వాయిస్ సౌండ్ అనేది. సో ఫ్రెండ్స్, ఇది మొత్తానికైతే ఒక మంచి వ్యక్తిని అయితే కోల్పోయినాం. అది మా ఫ్యామిలీ అందరికీ లోటే. ఇప్పుడైతే ఇల్లు వదిలిపెట్టాలని చెప్పి అని చెప్పినా కదా, సో ఇల్లు అయితే మారేళ్ళు అత్తమ్మ వాళ్ళు. సో అక్కడికి మేము ఫస్ట్ టైం వస్తానన్నమాట.
ఉన్నా సన్యక్క ఎత్తుకొని పోతాం.
తెలిసినాక పలకరిస్తే మాట్లాడుతున్నా, ప్రిన్స్ని అడిగితే ఇంకా సంధ్యక్క తీసుకొని వెళ్ళిందని చెప్తున్నా అనమాట. ఇదే ఫస్ట్ టైం మేము ఇక్కడికి రావడము. చీకటి అయింది అసలు. అప్పుడు కొంచెం వింటర్ సీజన్ కాబట్టి తొందరగా చీకటి అయిపోయింది.
ఇట్లా తిరిగి రావాలా అయితే? బాగున్నావా babai? ఈడ పొయ్యి పెట్టిల్లా.
babai అంటే మా సంధ్యక్క వాళ్ళ డాడీ.
ఆహాన్ ఆహాన్ షాక్ అవుతాడు కావచ్చు, ఏంది ఇక్కడికి వచ్చి.
ఆ, ఇక్కడే ఉంటే ఎలా? ఆ, ఈ చుట్టుపక్కలే జీవము విశాలాక్షో ఎవరో ఒకరు వచ్చుంటారు.
ఎందుకు మమ్మీ ఇక్కడికి ఎందుకు అని అడుగుతున్నాడు ఆహాన్ అయితే.
వాళ్ళని కలిసి వాళ్ళకి ఉండమనాలి కదా.
ఎటు వెళ్ళి మరి హ్యాపీ ఉంది చిన్నారు.
అగో ఇప్పుడే నిర్మలక్క వెళ్ళి అప్పుడే ఆడనే ఉన్నారు.
ఆ, అవును.
చిన్న వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే అంట, అక్కడికి వెళ్ళిల్లని చెప్తాను అక్క అయితే. ఇంకా ఉండే ఇల్లు అయితే ఇదనమాట. అసలు దగ్గరలో దొరకలేదంట. మళ్ళీ ఇంటి దగ్గర అన్ని పత్తి బస్తాలు ఇంకా వ్యవసాయానికి సంబంధించి అన్ని వస్తువులు ఉన్నాయి, దూరం వెళ్తే కుదరదు అని ఇంకా దగ్గరలో మనకు దొరికిందే తీసుకున్నామని చెప్తున్నది అత్తమ్మ అయితే. సో ఇది మొత్తం అక్కడికి ఇక్కడికి ఒకటే పెద్ద హాల్ లాగా ఉంటుంది, దీంట్లోనే అడ్జస్ట్ అవుతారనమాట. ఇంకా రాగానే కూర్చొని కాసేపు అయితే మాట్లాడుకుంటున్నారు. యాక్చువల్గా నెక్స్ట్ డే మా ఇంటి పక్కన వాళ్ళది marriage ఉన్నది. వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు, చాలా క్లోజ్, ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి తప్పదు. అందుకోసమని ఇంకా వచ్చినాం. అట్లనే అత్తమ్మ వాళ్ళని కూడా చూసి వెళ్ళొచ్చు అన్నట్టుగా. డైరెక్ట్ marriage కి అక్కడికే వెళ్ళొచ్చు, కానీ ఇంకా ఇక్కడికి వస్తే అత్తమ్మ వాళ్ళని చూసినట్టు ఉంటుంది, ప్లస్ ఇంకా మనం marriage కూడా అటెండ్ అయినట్టుగా ఉంటుందని ఇక్కడ వరకు వచ్చినాం. ఇది నైట్ పడుకునే టైంలో పిల్లలంతా ఆడుకున్నారు చాలాసేపు. అట్లనే ఆడుకొని ఆ చిన్న స్క్వేర్ బాక్స్లో ఆడింది ప్రే అది హ్యాపీ ఆడి ఆడి అందులోనే నిద్రపోయింది అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ బయట మొత్తం చూపిస్తాను. ఇక్కడ నుంచి మన ఇల్లు ఎంత దూరంలో ఉన్నదో చూపిద్దామని పైనకి ఎక్కిన. పిల్లలైతే ఇక్కడ కైట్ ఎగరేస్తారనమాట, ఆడుకుంటున్నారు. వాళ్ళే ఓన్గా తయారు చేసి కైట్ అయితే ఎగరేస్తారు. విలేజ్కి వెళ్ళినప్పుడు అహాన్ ఎంత ఫ్రీగా ఉంటాడంటే చాలా హ్యాపీగా ఆడుకుంటాడు, ఇంకా వానికి నచ్చినట్టుగా ఉంటాడు. ఇక్కడ ఉంటేనేమో కొంచెం రిజర్వ్గా ఉంటుంది. ఇక్కడ అంత పిల్లలు లేరు ఆహానికి ఆడుకోవడానికి. పాపం అనిపిస్తుంది village నుంచి మళ్ళీ తిరిగి రావాలంటే. వాడిని వాళ్ళు ఉండమంటారు బావ వాళ్ళు ఇంకా అత్తమ్మ వాళ్ళు, ఉండమంటే అస్సలు ఉండడు అనమాట. మమ్మీ డాడీ ఉంటేనే ఉంటా అంటాడు. ఇక్కడ చూపించిన కదా అది మన పెళ్ళి జరిగే ఇల్లు అనమాట. వాళ్ళ ఇంటి వెనకాలే మన ఇల్లు ఉంటుంది. ఇక్కడ జూమ్ చేసి చూపిస్తాను కదా, అక్కడ కనిపించేది మన ఇల్లు. ఇందాక ఇటు సైడ్ కార్నర్లో ట్యాంక్ ఉంది కదా, ఆ ట్యాంక్ నుంచి లోపలికి వెళ్తే మన ఇల్లు కనిపిస్తుంది. సో ఇది మనకు ఇట్లా దగ్గర ఉన్నది కాబట్టి ఈ ఇల్లు అయితే తీసుకున్నారనమాట. కొంచెం బాగాలేదు, కొంచెం ఏంటి చాలా ఇబ్బందిగానే ఉంటుంది ఇక్కడ ఉండడము. కాకపోతే వాటర్ ఫెసిలిటీ మనకు ఇంటికి దగ్గర ఉండడం, ఏదైనా వస్తువులు తెచ్చుకోవడం ఇట్లాంటిది కొంచెం మనకు కన్వీనియంట్గా ఉన్నది అని ఇంకా ఇదైతే తీసుకోవడం జరిగింది. ఇంకా త్రీ మంత్సే కాబట్టి చాలా తొందరనే గడిచిపోతుంది అన్నట్టుగా అయితే ఇంకా డిసైడ్ అయ్యారనమాట. ఇది ఒక కొన్ వాళ్ళు ఇక్కడ ఉండరంట ఫ్యామిలీ, అప్పట్లో వాళ్ళు ఉన్నప్పుడు ఏమో అనుకుంటా. ప్రతి ఒక్క చెట్టు ఉన్నది ఇక్కడ, లేని చెట్టు లేదు. ఇక్కడ మీకు చూపిస్తున్నది అంజీర చెట్టు. అంజీర కొమ్మకు చాలా కాయలు ఉన్నాయి. నేను లోపలికి వెళ్ళి తీయాలంటే తీయలేకపోయినా, అటు సైడు అన్ని చెట్లు కొమ్మలు ఉన్నాయి అన్నమాట. అందుకోసమనే పైనుంచి జూమ్ చేసి చూపించిన. అంజీర్ చెట్టు ఉన్నది, సపోటా చెట్టు, మందార చెట్టు, ములక్కాయ చెట్లు, జామ చెట్లు, అరటి చెట్లు, ఉసిరి చెట్లు, అసలు లేని చెట్టే లేదు, అన్ని చెట్లు ఉన్నాయన్నమాట అక్కడైతే. కాకపోతే చాలా హోమ్లీగా ఉన్నది, ఇల్లు అంతా నీట్గా లేకపోయినా కూడా. ఇక్కడైతే నేను నెక్స్ట్ డే మార్నింగ్ పెళ్ళికి వెళ్ళడానికి ఇక్కడ నీళ్ళు అయితే పెడుతున్నా పొయ్యి మీద. పొయ్యి అంటించి ఇక్కడ నీళ్ళు పెడుతుంటే ఇక్కడ కొంచెం చిన్న వీడియో క్లిప్ అట్లా తీసిన అనమాట. ఇవన్నీ నేను చెప్పాలంటే వాస్తవానికి ఎప్పటికప్పుడు షేర్ చేద్దామనే వీడియో తీస్తా, కానీ అది ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ వేయడానికి టైం ఉండక నాకు లేట్ అయిపోతుంది. అట్లా చాలా రోజులు గడిచే కొద్దీ అవి ఒక పక్కన వెళ్ళేసరికి ఇంకా మర్చిపోతా. ఈరోజు ఏం వీడియో పోస్ట్ చేద్దామని ఇంకా సెర్చ్ చేస్తా అంటే ఇవన్నీ కనిపించినాయి అనమాట. మీకు చెప్పిన అప్పుడు కూడా ఇట్లా ఇల్లు చేంజ్ అయినాం, వేరే చోటు ఉన్నాం, మళ్ళీ తర్వాత ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి రావడం, అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసినా కానీ ఇదంతా మీకు చూపించాను. ఇట్లా మీకు చూపించినట్టుగా ఉంటుంది, మాకు కూడా అక్కడ ఉన్నట్టుగా ఈ గుర్తుగా ఒక వీడియో ఉంటుంది అన్నట్టుగా ఇంకా మీకు షేర్ చేసిన. ఇంకా మేమంతా ఫ్రెష్ అప్ అయ్యి పెళ్ళి దగ్గరకైతే వచ్చేసినాము.
ఈ పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న ఇంకా మా మామయ్య ఒకప్పుడు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అంట. ఆ అంకుల్ కూడా లేడు ప్రజెంట్, చనిపోయిండు ఆ అంకుల్ కూడా హార్ట్ స్ట్రోక్తోని, హార్ట్ స్ట్రోక్ సంథింగ్ హెల్త్ ఇష్యూతోనే చనిపోయిండు అనమాట. అట్లా ఫ్యామిలీ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ప్రిన్స్ అయితే అప్పుడు చూడండి కొంచెం చిన్నగా ఉన్నది కదా, అందుకే సైలెంట్గా నా దగ్గరనే కూర్చొని ఉన్నది చిన్న కోతి పిల్లలాగా. ఇప్పుడైతే అసలు ఎక్కడికైనా వెళ్తే నన్ను పట్టించుకోవడమే లేదు, ఆమెనే ఓన్గా తిరుగుతూ ఉన్నది. రీసెంట్గా అయితే డీమార్ట్కి వెళ్తే అసలు మా దగ్గర ఉండట్లేదు, ఎక్కడికో వెళ్తాంది అసలు. మీకు చూపిస్తా, వీడియోస్ షేర్ చేస్తా ఉన్నాయి. ఇక్కడైతే ఒక ఫ్యామిలీ ఫోటో దిగుదామని ట్రై చేస్తాను. అసలు చాలామంది పిక్స్ పంపించండి మీ అని అడిగితే పంపించడానికి అసలు గ్యాలరీలో ఫొటోసే ఉంటారు, ఉన్న ఒకటి రెండు మూడు కూడా అవి బాగుంటలేవు అనమాట. సరే రెడీ అయి ఉన్నాం కదా అని ట్రై చేస్తే ఇంకా ఆహాన్ సపోర్ట్ చేయట్లేదు, పిల్లలు ఉంటే ఇంకా అంతే, అసలు ఫొటోస్ దిగిందే లేదు సరిగా. ఇక్కడైతే ఇట్లా ఒక చిన్న ఫోటో అయితే తీసుకొని రిటర్న్లో ఇంటికైతే స్టార్ట్ అవబోతుంది. ఫ్రెండ్స్ ఇది vlog నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.